ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదకొండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతుంది. మీరు ఇంటికి వాపస్ వెళ్ళాలి. కనుక ఈ ప్రపంచంపై మమకారాన్ని తీసేయండి. ఇంటిని, కొత్త రాజ్యాన్ని స్మృతి చేయండి. ఈరోజు ప్రశ్న: ధనానికి మహత్వం ఎప్పుడు ఉంటుంది? దాని ఫలితం ఏ పిల్లలకు ప్రాప్తిస్తుంది? జవాబు: దానం చేసిన వస్తువుపై ఎలాంటి మమత్వము లేనప్పుడు ఆ ధనానికి మహత్వం ఉంటుంది. దానం చేసిన తర్వాత అది మళ్ళీ గుర్తుకు వస్తే ఆ ధనానికి ప్రతిఫలం ఉండదు. మనుషులు మరుసటి జన్మ కొరకు దానం చేస్తారు. కనుక ఈ జన్మలో మీ వద్ద ఏమేమి ఉన్నాయో వాటన్నిటిపై మమకారాన్ని సమాప్తం చేయండి. నిమిత్తంగా ఉండి సంభాళించండి. ఇక్కడ మీరు ఈశ్వరీయ సేవలో ఉపయోగిస్తే, ఆసుపత్రి మరియు కాలేజ్ తెరిస్తే దాని ద్వారా అనేక మందికి కళ్యాణం జరుగుతుంది. దానికి ప్రతిఫలంగా ఇరవై ఒక్క జన్మలకు ఫలితం లభిస్తుంది. ఓం శాంతి. పిల్లలకు తమ ఇల్లు, తమ రాజధాని గుర్తుందా? ఇక్కడ కూర్చున్నప్పుడు బాహ్యంలోని ఇంటి వ్యవహారాలు, ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు మొదలైనవేవి గుర్తు రాకూడదు. మీ ఇంటి స్మృతి మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఈ పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి తిరిగి రావాలి. ఈ పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నది. అగ్నిలో ఇదంతా స్వాహా అయిపోతుంది. ఈ కన్నులతో చూసేదంతా అంటే బంధువులు, మిత్రులు మొదలైన వారందరూ సమాప్తమవుతారు. తండ్రి ఒక్కరు మాత్రమే ఈ జ్ఞానాన్ని ఆత్మలకు అర్థం చేయిస్తారు. పిల్లలు ఇప్పుడు వాపస్ మీ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ నాటకం పూర్తవుతుంది. ఇది ఐదు వేల సంవత్సరాల చక్రం. ప్రపంచం సదా ఉండనే ఉంది. కానీ అది ఒక్క చక్రం పూర్తిగా తిరిగేందుకు ఐదు వేల సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ ఉన్న ఆత్మలంతా వాపస్ వెళ్ళిపోతారు. ఈ పాత ప్రపంచమే సమాప్తమైపోతుంది. బాబా చాలా మంచి రీతిగా ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తారు. కొంతమంది దురదృష్టవంతులు తమ ఆస్తిని అనవసరంగా పోగొట్టుకుంటారు. భక్తి మార్గంలో దానపుణ్యాలు చేస్తారు కదా. కొంతమంది ధర్మశాలలు కట్టిస్తారు, కొంతమంది ఆసుపత్రులు నిర్మిస్తారు. దీనికి ఫలితం మరుసటి జన్మలో లభిస్తుందని భావిస్తారు.
ఏ ఆశ లేకుండా అనాసక్తంగా ఎవ్వరూ ఏ దానము చేయరు. అలా జరగదు. చాలామంది మాకు కోరికే లేదు అని అంటారు. కానీ ఫలం తప్పకుండా లభిస్తుంది. ఎవరి వద్దనైనా ధనం ఉందనుకోండి, దాన్ని ధర్మం చేస్తే మాకు మరుసటి జన్మలో ఫలితం లభిస్తుందని వారి బుద్ధిలో ఉంటుంది. ఇది మా వస్తువు అని మమకారం ఉంటే అక్కడ ఫలం లభించదు. దానం మరుసటి జన్మ కొరకే చేస్తారు. మరుసటి జన్మలో లభిస్తుందని తెలిసి దానిపై ఈ జన్మలో మమకారం ఎందుకు ఉంచాలి? కనుక ట్రస్టీగా నిర్వహిస్తే మమకారం తొలగిపోతుంది. కొంతమంది మంచి ధనవంతులు ఇంట్లో జన్మిస్తే వారు పూర్వజన్మలో మంచి కర్మలు చేశారని అంటారు. కొంతమంది రాజారాణుల వద్ద జన్మ తీసుకుంటారు, ఎందుకంటే దాన ధర్మాలు చేసి ఉంటారు. అయితే అది ఒక్క జన్మకు మాత్రమే. ఇప్పుడైతే మీరు ఈ చదువు చదువుకుంటున్నారు. ఈ చదువు ద్వారా మేము ఎలా తయారవ్వాలని మీకు తెలుసు. కనుక దైవీ గుణాలు ధారణ చేయాలి. ఇక్కడ దానం చేసిన దానితో ఈ ఆత్మిక విశ్వవిద్యాలయము, ఆత్మిక ఆసుపత్రులు తెరవబడతాయి. దానం చేసిన వాటిపై మమకారం తొలగించేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇరవై ఒక్క జన్మలకు తండ్రి నుండి తీసుకుంటామని మీకు తెలుసు. తండ్రి ఈ ఇల్లు మొదలైనవి కట్టిస్తారు. ఇది తాత్కాలికం. లేకుంటే ఇంతమంది పిల్లలు ఎక్కడ ఉంటారు? అంతా శివబాబాకు ఇచ్చేస్తారు. శివబాబా చాలా గొప్పవారు. వారు ఇతని ద్వారా అంటే బ్రహ్మ ద్వారా ఈ పని చేయిస్తారు. శివబాబా రాజ్యపాలన చేయరు. వారు ఇచ్చేదాత. వారికి ఎవరిపై మమకారం ఉంటుంది? ఇప్పుడు తండ్రి శ్రీమతంను ఇస్తున్నారు. మృత్యు అతి సమీపంలో ఉంది. ఇంతకుముందు ఎవరికైనా దానమిస్తే మృత్యు గురించి ఆలోచించేవారు కాదు. ఇప్పుడు బాబా వచ్చారు కనుక పాత ప్రపంచమంతా సమాప్తం అవ్వనున్నది. తండ్రి చెప్తున్నారు, ఈ పతిత ప్రపంచాన్ని సమాప్తం చేసేందుకే నేను వచ్చాను. ఈ రుద్రయజ్ఞంలో పాత ప్రపంచమంతా స్వాహా అవనున్నది. భవిష్యత్తు కొరకు ఏం చేసుకుంటారు? అది నూతన ప్రపంచంలో లభిస్తుంది. లేకుంటే సర్వమూ ఇక్కడే సమాప్తమైపోతుంది. ఎవరో ఒకరు తినేస్తారు. ఈ రోజుల్లో మనుషులు అప్పులు కూడా ఇస్తారు. వినాశనమైతే అంతా సమాప్తమైపోతుంది. ఎప్పుడు ఎవరికి ఏమీ ఇవ్వరు.
అంతా ఎలా పోతుంది? ఈరోజు బాగుంటారు, రేపు దివాలా తీస్తారు. ఎవరికీ ధనం వాపసు లభించదు. ఎవరికైనా ఇస్తే వారు మరణించారనుకోండి, వాపసు ఎవరిస్తారు? కనుక ఇప్పుడేం చేయాలి? భారతదేశ ఇరవై ఒక్క జన్మల కళ్యాణం కొరకు, ఇరవై ఒక్క జన్మల స్వకళ్యాణం కొరకు ఉపయోగించాలి. మీరు మీ కొరకే చేస్తారు. శ్రీమతంను అనుసరించి మనం ఉన్నత పదవి పొందుతామని మీకు తెలుసు. దానివలన ఇరవై ఒక్క జన్మలకు సుఖశాంతులు లభిస్తాయి. దీనిని అవినాశి బాబా గారి ఆత్మిక ఆసుపత్రి, ఆత్మిక యూనివర్సిటీ అని అంటారు. దీని ద్వారా ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము లభిస్తాయి. కొంతమందికి ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యము ఉండదు, కనుక సంతోషం ఉండదు. రెండు ఉంటే సంతోషం కూడా ఉంటుంది. తండ్రి మీకు ఇరవై ఒక్క జన్మలకు రెండు ఇస్తారు. వాటిని ఇరవై ఒక్క జన్మలకు జమ చేసుకోవాలి. యుక్తులు రచించటం పిల్లల పని. తండ్రి వస్తూనే పేద పిల్లల భాగ్యం వికసిస్తుంది. తండ్రి పేదల పెన్నిది. ధనవంతుల భాగ్యంలో ఈ విషయాలే లేవు. ఈ సమయంలో భారతదేశం అన్నిటికంటే పేద దేశం. ఏదైతే సంపన్నంగా ఉండేదో అదే ఇప్పుడు పేదదైపోయింది. ఈ సమయంలో అందరూ పాపాత్ములే. పుణ్యాత్ములు ఎక్కడ ఉంటారో అక్కడ ఒక్క పాపాత్మ కూడా ఉండదు. అది సత్యుగం, సతోప్రధానమైనది. ఇది కలియుగం, తమో ప్రధానమైనది. ఇప్పుడు మీరు సతోప్రధానంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. తండ్రి పిల్లలైన మీకు స్మృతి కలిగిస్తున్నారు. ఇప్పుడు మేమే స్వర్గవాసులుగా ఉండేవారమని, తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నామని మీరు తెలుసుకున్నారు. ఎనభై నాలుగు లక్షల యోనులనేది కేవలం వ్యర్థ ప్రలాపాలు. ఇన్ని జన్మలు జంతువుల యోనిలో ఉండి చివర్లో మనిషి పదవి వచ్చిందా? ఇప్పుడు వాపస్ వెళ్ళాలా? ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. మృత్యు అతి సమీపంలో ఉంది. నలభై యాభై వేల సంవత్సరాలు లేనేలేవు. మనుషులు పూర్తి గాఢ అంధకారంలో ఉన్నారు. అందుకే రాతి బుద్ధి కలవారని అంటారు. ఇప్పుడు మీరు రాతి బుద్ధి నుండి పారస్ బుద్ధి కలవారిగా అవుతారు. ఈ విషయాలు సన్యాసులు మొదలైన వారెవ్వరూ తెలపలేరు. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలని తండ్రి స్మృతినిపిస్తున్నారు. వీలైనంత ఎక్కువగా మీ బ్యాగ్ బ్యాగేజ్ అంతా ట్రాన్స్ఫర్ చేయండి. బాబా ఇదంతా మీరు తీసుకోండి, మేము సత్యుగంలో ఇరవై ఒక్క జన్మలకు పొందుకుంటాము అని అంటారు. ఈ బాబా కూడా దానపుణ్యాలు చేస్తూ ఉండేవారు. అందులో చాలా ఆసక్తి ఉండేది. వ్యాపారస్తులు రెండు పైసాలు భాగం ధర్మం కొరకు కేటాయిస్తారు. కానీ ఈ బాబా ఒక్క ఆన కేటాయించేవారు, అంటే పన్నెండు పైసలు.
గడప వద్దకు ఎవ్వరు వచ్చినా ఖాళీ చేతులతో వెళ్ళనిచ్చేవారు కాదు. ఇప్పుడు భగవంతుడే సన్ముఖంలోకి వచ్చారు. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. మనుషులు దానపుణ్యాలు చేస్తూ చేస్తూ మరణిస్తారు. తర్వాత ఎక్కడ లభిస్తుంది? పవిత్రంగా అవ్వరు, తండ్రిపై ప్రీతినుంచరు. యాదవులది కౌరవులది వినాశకాలంలో విపరీత బుద్ధి అని అర్థం చేయించారు. పాండవులది వినాశకాలంలో ప్రీతి బుద్ధి. యూరప్ వాసులంతా యాదవులు. వారు మిసైల్స్ మొదలైనవి కొనుగో కనుగొంటూ ఉంటారు. శాస్త్రాల్లో అయితే ఏవేవో విషయాలు రాసేశారు. అనేక శాస్త్రాలు డ్రామా ప్లాన్ అనుసారంగా తయారై ఉన్నాయి. ఇందులో ప్రేరణ మొదలైన విషయాలేవి లేవు. ప్రేరణ అనగా సంకల్పము. అయితే తండ్రి ప్రేరణతో చదివించరు. ఇతను కూడా ఒక వ్యాపారస్తుడే. మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేవని, చాలా గౌరవించేవారని తండ్రి తెలిపిస్తున్నారు. తండ్రి ప్రవేశిస్తూనే తిట్లు తినటం ప్రారంభమైపోయింది. శివబాబాను గురించి ఎవరికీ తెలియదు కనుక వారిని తిట్టలేరు. అందరూ ఇతన్నే తిట్టారు. నేను వెన్న తినలేదని కృష్ణుడు కూడా అన్నాడు కదా, అలాగే ఇతడు కూడా ఈ పనులన్నీ శివబాబావే, నేనేమీ చేయటం లేదని అంటాడు. వారు ఇంద్రచాలికులు, నేను కాదు. అనవసరంగా ఇతన్ని తిట్టారు. నేనెవర్నైనా ఎత్తుకుపోయానా? మీరు పారిపోయి రండి అని నేను ఎవ్వరికీ చెప్పలేదు. నేను అక్కడ అంటే కరాచీలో ఉండినాను. అందరూ వారంతటకు వారే అక్కడకు పారిపోయి వచ్చేశారు. ఊరికే నాపై దోషం ఆపాదించారు. ఎన్నో తిట్లు తినవలసి వచ్చింది. శాస్త్రాల్లో ఏమేమో రాసేశారు. ఇది మళ్ళీ జరుగుతుందని తండ్రి చెప్తున్నారు. ఇవన్నీ జ్ఞానానికి సంబంధించిన విషయాలు. మనుషులు ఎవ్వరూ ఈ పని చేయలేరు. అది కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఉన్న రాజ్యంలో ఇంతమంది కన్యలు మాతలు ఎవరి వద్దనైనా కూర్చుంటే ఏమవుతుంది? ఎవరూ ఏమీ చేయలేకపోయారు. ఎవరి బంధువులైనా వస్తే వెంటనే తరిమేసేవారు. అయితే ఈ బాబా మీరు వీరికి నచ్చచెప్పి తీసుకెళ్ళండి, నేను వద్దని చెప్పాను అని అనేవాడు. కానీ ఎవరికీ అంత ధైర్యం ఉండేది కాదు. తండ్రి శక్తి ఉండేది కదా. ఇదంతా కొత్తదేమీ కాదు, నథింగ్ న్యూ. ఇవన్నీ మళ్ళీ జరుగుతాయి. తిట్లు కూడా తినవలసి వస్తుంది. ద్రౌపది విషయం కూడా ఉంది. వీరంతా ద్రౌపదులే, దుశ్శాసనులే. ఒకరి మాట కాదు. శాస్త్రాల్లో ఈ వ్యర్థ మాటలన్నీ ఎవరు రాశారు? ఈ పాత్ర కూడా డ్రామాలో ఉందని తండ్రి చెప్తున్నారు. ఆత్మజ్ఞానం ఎవరిలోనూ లేదు. పూర్తి దేహాభిమానులుగా తయారయ్యి ఉన్నారు.
దేహి అభిమానులు కావటంలో చాలా శ్రమ ఉంది. రావణుడు పూర్తి ఉల్టాగా చేసేశాడు. ఇప్పుడు తండ్రి సుల్టాగా చేస్తారు. దేహి అభిమానులు కావటం వలన నేను ఆత్మను, ఇది నా దేహం, శబ్దం చేసేందుకు నాకొక వాయిద్యం. ఈ స్మృతి ఉండిన దైవీ గుణాలు కూడా అలవడతాయి. మీరు ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరాదు. ఈ లక్ష్మీనారాయణ రాజ్యం భారతదేశంలోనే ఉండేది. ఇది ఐదు వేల సంవత్సరాల నాటి విషయము. ఎవరైనా లక్షల సంవత్సరాలని చెప్తే వారు గాఢ అంధకారంలో ఉన్నారు. డ్రామానుసారం సమయం పూర్తయినప్పుడు తండ్రి మళ్ళీ వచ్చారు. ఇప్పుడు నా శ్రీమతంను అనుసరించమని తండ్రి చెప్తున్నారు. మృత్యు అతి సమీపంలో ఉంది. లోపల ఉన్న ఆశలన్నీ అలాగే ఉండిపోతాయి. అందరూ తప్పకుండా మరణించాల్సిందే. ఇది అదే మహాభారత యుద్ధం. స్వకళ్యాణం ఎంత చేసుకుంటారో అంత మంచిది. లేకుంటే మీరు ఖాళీ చేతులతో వెళ్ళవలసి వస్తుంది. ప్రపంచంలోని వారంతా ఖాళీ చేతులతోనే పోతారు. పిల్లలైన మీరు మాత్రమే చేతుల నిండా అనగా ధనవంతులై వెళ్తారు. ఇవన్నీ అర్థం చేసుకునేందుకు చాలా విశాల బుద్ధి కలిగి ఉండాలి. ఎన్ని ధర్మాల మనుషులున్నారు? ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రను అభినయిస్తున్నారు. ఒకరి పాత్ర మరొకరి పాత్రతో కలవదు. ఎవరి రూపురేఖలు వారివే. లెక్కలేనన్ని రూపురేఖలు ఉన్నాయి. ఇదంతా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. ఇవన్నీ అద్భుతమైన విషయాలు కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలమైన మనము ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతాము. మనమంతా ఈ డ్రామాలో పాత్రధారులము. ఈ చక్రం నుండి మనము బయటపడలేము, మోక్షం పొందలేదు. అందుకే ప్రయత్నించటం కూడా వ్యర్థం. ఈ డ్రామాలో ఎవ్వరూ బయటకు వెళ్ళలేరు, కొత్తగా చేరలేరు. అలా జరగనే జరగదు. ఇంత జ్ఞానం ఎవ్వరి బుద్ధిలోనూ ఉండజాలదు. రోజంతా ఈ జ్ఞాన విషయాల్లో రమిస్తూ ఉండండి. ఒక గడియ, అర్ధ గడియ ఇది స్మృతి చేస్తూ ఉండండి. పోను పోను సమయం పెంచుకుంటూ వెళ్ళండి. ఎనిమిది గంటలు భలే స్థూల సేవ చేయండి. విశ్రాంతి కూడా తీసుకోండి. ఈ ఆత్మీక ప్రభుత్వానికి కూడా సమయం కేటాయించండి. యజ్ఞ సేవ చేయటం అనగా మీ సేవ మీరు చేసుకోవటం. ఇది గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయం. స్మృతి యాత్రలో ఉండండి. జ్ఞానం ద్వారా ఉన్నత పదవి పొందుకోవాలి. స్మృతి చార్ట్ పూర్తిగా పెట్టండి. జ్ఞానం సహజమే. తండ్రి బుద్ధిలో నేను మనుష్య సృష్టికి బీజరూపుణ్ణు అని ఉంది. నాకు ఈ సృష్టి ఆది మధ్య అంతములు తెలుసు. మనం కూడా బాబా పిల్లలమే. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో బాబా అర్థం చేయించారు.
ఆ సంపాదనకు మీరు ఎనిమిది పది గంటలు ఇస్తున్నారు కదా. మంచి గిరాకీ లభిస్తే రాత్రిపూట కూడా ఆవలింతలు రావు. అలా ఆవలిస్తే అలసిపోయినట్లు అర్థమవుతుంది. బుద్ధి ఎక్కడో బయట తిరుగుతూ ఉంటుంది. సెంటర్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పిల్లలైతే ఇతరుల గురించి ఆలోచించరో, తమ చదువుల్లోనే మస్తుగా ఉంటారో సదా వారి ఉన్నతి జరుగుతూ ఉంటుంది. మీరు ఇతరుల చింతన చేస్తూ తమ పదవిని భ్రష్టం చేసుకోరాదు. చెడు వినకు, చెడు చూడకు. ఎవరైనా చెడుగా మాట్లాడితే ఒక చెవితో విని మరొక చెవితో వదిలేయండి. సదా మిమ్మల్ని మీరు చూసుకోండి, ఇతరులను కాదు. తమ చదువును వదలరాదు. చాలామంది అలుగుతారు, సెంటర్లకు రావటం వదిలేస్తారు, మళ్ళీ కొంతకాలానికి వస్తారు. రాలేదంటే ఎక్కడికి వెళ్తారు? ఉండేది ఒకే పాఠశాల. మీ కాళ్ళను మీరే గొడ్డలతో నరుక్కోకండి. మీరు మీ చదువులో మునిగి మస్తుగా ఉండండి, చాలా సంతోషంగా ఉండండి. భగవంతుడు చదివిస్తున్నారు, ఇంకేం కావాలి? భగవంతుడు మన తండ్రి, టీచర్, సద్గురువు. బుద్ధియోగం వారొక్కరితోనే జోడింపబడాలి. వారు ఈ ప్రపంచంలోని వారందరికీ నెంబర్ వన్ ప్రియుడు. వారు మనల్ని విశ్వానికి నెంబర్ వన్ అధికారులుగా చేస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, మీ ఆత్మలు చాలా పతితమైపోతాయి, ఎగరలేవు, రెక్కలు తెగిపోయి ఉన్నాయి. రావణుడు అన్ని ఆత్మల రెక్కలను నరికేశాడు. శివబాబా చెప్తున్నారు, నేను తప్ప ఇతరులెవ్వరూ పావనంగా చేయలేరు. పాత్రదారులందరూ ఇక్కడే ఉన్నారు, వృద్ధి చెందుతూ ఉంటారు, వాపస్ ఎవ్వరూ వెళ్ళలేరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, స్వాచింతనలో మరియు చదువులో మునిగి మస్తుగా ఉండాలి. ఇతరులను చూడరాదు. ఎవరైనా మంచిగా మాట్లాడటం లేదంటే ఒక చెవితో విని ఇంకొక చెవి నుండి వదిలేయాలి. అలిగి చదువును వదిలేరాదు. ఈరోజు వరదానము: భిన్నత్వాన్ని నిర్మూలించి ఏకతను తీసుకొచ్చే సత్యమైన సేవాదారీ భవ.
బ్రాహ్మణ పరివారం యొక్క విశేషత అనేక మంది ఉన్న ఒకటిగానే ఉండటం. మీ ఐకమత్యం ద్వారానే మొత్తం విశ్వంలో ఒకే ధర్మం, ఒకే రాజ్యం యొక్క స్థాపన జరుగుతుంది. అందువలన ప్రత్యేకమైన అటెన్షన్ ఉంచి భిన్నతను నిర్మూలించండి, ఏకతను తీసుకురండి. అప్పుడే సత్యమైన సేవాదారులు అని అంటారు. స్వయం పట్ల సేవాదారి కాదు, సేవ పట్ల ఉంటారు. స్వయందంతా సేవ కొరకు స్వాహా చేస్తారు. ఎలాగైతే సాకార బాబా సేవలో ఎముకలను కూడా స్వాహా చేశారో అలా మీ ప్రతి కర్మేంద్రియం ద్వారా సేవ జరుగుతూ ఉండాలి. స్లోగన్: పరమాత్మ ప్రేమలో లీనమైపోతే దుఃఖాల ప్రపంచాన్ని మర్చిపోతారు. ఈరోజు అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. సదా కంబైన్డ్గా ఉండేవారము, కంబైన్డ్గా ఉన్నాము మరియు కంబైన్డ్గా ఉంటాము అని స్మృతిలో ఉంచుకోండి. అనేకసార్లు కంబైన్డ్ స్వరూపంగా అయి వారిని వేరు చేసేందుకు ఎవ్వరికీ శక్తి లేదు. ప్రేమకు గుర్తు కంబైన్డ్గా ఉండటం. ఇది ఆత్మ మరియు పరమాత్ముల తోడు. పరమాత్మ ఎక్కడైనా తోడు నిభాయిస్తారు. అంతేకాక ప్రతి ఒక్కరితో కంబైన్డ్ రూపం ద్వారా ప్రీతి యొక్క రీతిని నిభాయిస్తారు. అచ్చా, ఓం శాంతి.